తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నిన్న రాత్రి ఒంటి గంటకు అంటే ఈరోజు తెల్లవారుజామున ఒంటి గంటకు ఆ, ఉస్మాన్ సాగర్లో దాదాపు జీరో పాయింట్ ఫైవ్ ఫీట్ అంటే బిలో ఇట్స్ FTL ఇందులో ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై ఫీట్లలో దాదాపు మూడు పాయింట్ ఏడు వందల ఎనభై ఐదు TMC ల నీళ్ళు ఇందులో దాదాపు పది గేట్లను ఆ, విడుదల పది గేట్లను ఓపెన్ చేసిండ్రు. అందులో దా ఆరు ఫీట్లకు ఇది చేస్తే దాదాపు ఆరు వేల మూడు వందల డెబ్బై క్యూసెక్లు అగేన్స్ట్ అండ్ ఇన్ఫ్లో ఆఫ్ ఐదు వేల ఐదు వందల క్యూసెక్లు. అదేవిధంగా హిమాయత్ సాగర్లో కూడా ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు ఫీట్లకు అంటే రెండు పాయింట్ ఏడు వందల డెబ్బై ఒక TMC నీళ్ళు ఓన్లీ స్లైట్లీ బిలో ఇస్ FTLకు అంటే ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు పాయింట్ యాభై FTL ట్యాంక్ లెవెల్. ఇక్కడ నాలుగు గేట్లు ఓపెన్ చేసిండ్రు మూడు ఫీట్లకు. డిశ్చార్జింగ్ ఫోర్ థౌజండ్ అంటే నాలుగు వేల అరవై తొమ్మిది cusec while receiving inflow of రెండు వేల ఐదు వందలు. అయితే ఇంత పెద్ద ఇన్ని సా ఇన్ని గేట్లు ఒకటేసారి విడుదల చేయడం వల్ల ఈరోజు మునిపే అంటే ముందు ఒక సైరన్లో మధ్యరాత్రి ఒక వార్నింగ్లో ఇస్తారు. ముఖ్యమంత్రి గారు గత రోజు గత వారం ఆ, అంటే గత వారం పది రోజుల కింద మూడు రోజుల వర్షం ఐదు రోజుల వర్షం అన్నప్పుడు వర్షం బల్లే అంటే ఒక ముఖ్యమంత్రి ఒక వాతావరణ కేంద్రం లెక్క ఎందుకు ఇన్నిసార్లు మాట్లాడుతుందనే అనుమానం వచ్చింది. సరే, ఏదేమైనా కొంచెం మనం ముందుకు పోయిన తర్వాత అసలు మీకు విషయం ఏందనేది చెప్తా. ఇక్కడ మనం బాగా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి ఇందులో మూడు పాయింట్ ఏడు వందల ఎనభై ఐదు TMC ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీని దీని బ్యాక్గ్రౌండ్కి మనం పోదాం. ఇక దీని వెనుక అసలు ఏమున్నది ఏంటిది దేనికోసమని మనము ఆ, ముందు పోదాం. ఇది హిమాయత్ సాగర్లో ఓపెన్ అయినటువంటి నీళ్ళు. ఇది ఆ, ఆగస్ట్ నెలలో ఆగస్ట్ నెలలో కూడా ఓపెన్ చేసిండ్రు. అప్పుడు ఏ ఏ విధంగా ఓపెన్ చేసి చూద్దాం. హైదరాబాద్ రెండు రిజర్వాయర్లు ఎన్నో తారీఖు ఇది? ఇరవై ఎనిమిదో తారీఖు అనుకుంటా. ఒకసారి డేట్ చూద్దాము. ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అంటే కరెక్ట్ నెల రోజుల క్రితం. నెల నెల రోజుల క్రితము సేమ్ హిమాయత్ సాగర్ ఈ- ఈ- ఈ పరిస్థితి ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఒకసారి కిందికి పోతే ఆ, ఆ, ఇగో ఇగో Hyderabad twin tower twin reservoirs water levels nine AM పొద్దుగాల అప్పుడేది ఇరవై ఏడు ఇరవై ఏడు ఆగస్ట్ అంటే పోయిన నెల ఈరోజు. Osman Sagar పొద్దుగాల తొమ్మిది గంటలకు ఎంత ఉంది? Osman Sagar FTL FTL వచ్చి ఎంత ఉంది? పదిహేడు వందల తొంభై. ఇంతకుముందు ఎంత చూపించినా ఇంత చూపి TMC మూడు పాయింట్ తొమ్మిది వందలు. ఇవాళ ఎంత ఉంది? ఇంకా తక్కువ ఉన్నది, ఏడు పాయింట్ నాలుగు ఏమో ఉంది. Present లెవెల్ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు. ఎన్ని నీళ్ళు? మూడు పాయింట్ ఆరు వందల ఎనభై రెండు TMC నీళ్ళు, అంటే దానికంటే తక్కువనే ఉన్నాయి. ఓకేనా? ఇన్ఫ్లో పదహారు పద్నాలుగు వందలు, అవుట్ఫ్లో రెండు వేల ముప్పై ఎనిమిది. ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు? రెండు గేట్లు ఓపెన్ చేసిండ్రు. ఎంత ఓపెన్ చేసిండ్రు? ఒక ఫ్యూట్ హైట్ ఫోర్ ఓపెన్ చేసిండ్రు. Himayat Sagar FTL ఇది, ఓకేనా? ఇది ఉస్మాన్ సాగర్ది. హిమాయత్ నగర్ FTL ఎంత ఉంది? ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు పాయింట్ యాభై. ఎంత ఉంది? రెండు వేల తొమ్మిది వందల డెబ్బై TMCలు ఉన్నాయి. ప్రజెంట్ లెవెల్ ఎంత ఉంది అంటే ఆ రోజుకు పదిహేడు అరవై రెండు పాయింట్ డెబ్బై. ఇది ఇన్ఫ్లో ఎంత? ఆరు. ఎన్ని గేట్లు ఓపెన్? ఒక గేట్ ఓపెన్ చేసింది. అంటే ఇప్పుడు ఇక్కడ కూడా ఒకసారి ఇది, ఇది, ఇది మనం పక్కన పెట్టుకుందాం. ఒకసారి ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకుంటే ఫోటో తీసుకోండి. ఇది జాగ్రత్తగా, ఇది మీరు జాగ్రత్తగా ఫోటో తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ మిమ్మల్ని వెనకకు తీసుకుపోతా. మిమ్మల్ని నేను వెనకకు, వెనక, వెనకకు తీసుకుపోతా ఇప్పుడు. రైట్, వెనకకు తీసుకుపోతా. ఇక్కడ ఏమున్నది మళ్ళీ ఒకసారి చూడండి. పదిహేడు వందల ఏడు వందల ఎనభై ఐదు ఇంత నీళ్ళు ఉన్నాయి. ఆ మరి పది, పది గేట్లు దేనికోసం తెరిచిండ్రు అని అడుగుతుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఈరోజు ఇరిగేషన్ అధికారులు మీరు మాట్లాడవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు మూడు పాయింట్ సేమ్ పదిహేడు, పదిహేడు పాయింట్ ఎనభై తొమ్మిదికి దీనికి పది గేట్లు ఎందుకు ఓపెన్ చేసిండ్రు? ఇక్కడ కూడా రెండు గేట్లు మూడు గేట్లు ఓపెన్ చేయొచ్చు కదా. ఈరోజు ఆరు ఫీట్ల ఎత్తు లేపిండ్రు మళ్ళా పది గేట్లను. The reservoir has open six feet height, ఆరు ఫీట్ల హైట్ ఓపెన్ చేసిండ్రు. అక్కడ ఎంత ఓపెన్ చేసిండ్రు? ఒక ఫీట్ ఓపెన్ చేసిండ్రు. ఒక ఫీటు ఆడ ఓపెన్ చేసిండ్రు. ఇక్కడ ఇగో ఒక్క నిమిషం మొత్తం ఒకసారి నాకు దీన్ని విమర్శించడం అనేది నా ఉద్దేశం కాదు, వాస్తవాలు దేనికోసం అనేది ఇంకా నేను ముందు ముందు చెప్తా. కొంచెం జర జాగ్రత్త ఓపికతో వినండి, ఓపికతోని కొంచెం వినే ప్రయత్నం చేయండి, మీరు వినే ప్రయత్నం చేయండి. ఇగో ఇప్పుడు చెప్తా. ఇది ఆగస్టు నెల, ఆగస్టు నెలలో ఈ అడ్వర్టైజ్మెంట్ ఒకటి మన రైట్. ఇగో ఆగస్టు నెలలో ఆగస్టు ఇరవై ఏడో తారీఖు పోయిన నెల ఈ రోజుకి ఎంత ఉన్నది FTL లెవెల్? పదిహేడు, పదిహేడు ప్రజెంట్ లెవెల్ పదిహేడు ఎనభై తొమ్మిది. మరి నిన్న ఎంత ఉండే? సేమ్ పదిహేడు ఎనభై తొమ్మిది పాయింట్ యాభై ఉండే. ఇదెంత ఉండే? మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు. మరి ఆరు ఫీట్ల గేట్ ఎందుకు ఓపెన్ చేసినావు రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు ఆరు ఫీట్ల గేట్లు ఒకటేసారి మీరు ఎందుకు లేపిండ్రు? మీరు ఆ రోజు, ఆ రోజు ఎన్ని ఫీట్లు ఓపెన్, ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు మీరు? ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు? రెండు గేట్లు ఓపెన్ చేసిండ్రు. ఆ రోజు రెండు గేట్లు ఓపెన్ చేసి ఒక ఫీట్ హైట్ ఓపెన్ చేసిండ్రు. మరి ఇప్పుడు ఎంత ఓపెన్ చేసిండ్రు? ఆరు ఫీట్ల హైట్ ఓపెన్ చేసిండ్రు.
సిక్స్ అవుట్ అవుట్ఫ్లో నీళ్ళు ఎంత వచ్చింది? ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్యూసెక్లు. యాభై ఐదు కుటుంబాలు కాపాడినని చెప్పి చెప్పుకుంటా ఉంటారు. మరి దీన్ని ఎందుకు టార్గెట్ చేసిండ్రు ఈరోజు? ఇంకా ఇంకా ఇక్కడ Himayat సాగర్లో ఇది ఉస్- Osman Sagar అయిపోయింది. Himayat సాగర్లో ఎంత ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ లెవెలు? ప్రజెంట్ లెవెలు ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు, అప్పుడు ఒక వెయ్యి ఏడు వందల అరవై రెండు, అంటే అంతకంటే ఒక పాయింట్ ఎక్కువ. ఇప్పుడు ఒక పాయింట్ ఎక్కువ. దానికి ఎంత ఓపెన్ చేసినావు అప్పుడు? ఎంత? అరవై అరవై ఆరు వందల క్యూసెక్ల అప్పుడు ఓపెన్ చేసినావు. అవుట్ఫ్లో ఎంత ఉండే? మూడు వందల ముప్పై రెండు, ముప్పై తొమ్మిది. ఆఫ్ ఎన్ని గేట్లు? ఒక గేట్ ఓపెన్ చేసినావు, అప్పుడు ఒక ఫూట్ హైట్ ఓపెన్ చేసినావు. ఇప్పుడు ఎన్ని ఫూట్ హైట్ హైట్ ఓపెన్ చేసినావు? మూడు ఫీట్ల హైట్లో ఓపెన్ చేసినావు. ఎన్ని? నాలుగు గేట్లు ఓపెన్ చేసినావు రేవంత్ రెడ్డి గారు. జనాన్ని చంపని కాకుంటే ఏంది ఇదిగా? ఈ చర్చ ఎందుకు టీవీలలో, ఆంధ్ర బడా టీవీలలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారు మనుషులను కాపాడేసిందని చెప్తారు? ఈ ఇక్కడ ఈ తెలంగాణలో మేధావులు లేరా? ఆలోచించేటోళ్ళు లేరా? ఇరిగేషన్ నిపుణులు లేరా? ఈరోజు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న పరిస్థితి ఏంది ఈరోజు? ఈరోజు ఏ ఏ విధంగా ఇవన్నీ జరుగుతూ ఉంది? ఎందుకు పట్టించుకుంటారు? ఎందు- ఎందుకు జనాన్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తుంది ఈరోజు? ఎందుకు జనాన్ని ఆగం చేసే పరిస్థితి చేస్తుండ్రు? ఎందుకు మోసం చేస్తుండ్రు ఈరోజు? మీరు అధికారంలో ఉన్నది మీరు అధికారంలో ఉన్నది జనాన్ని కాపాడడానికి కానీ ఈరోజు జ జనాన్ని భయభ్రాంతులకు గురి చేయడానికి కాదు కదా. ఈరోజు మీరు ఇదంతా ఎందుకు జరిగింది అంటే మూసి సుందరీకరణ, మూసి కట్టాలి. ఆడ దాదాపు ఎనభై నాలుగు వేల ఇండ్లకు ఆల్రెడీ మీరు ఆల్రెడీ మీరు ఎనభై నాలుగు వేల ఇండ్లకు మీరు ఆల్రెడీ అక్కడ మార్కింగ్ చేసిండ్రు. ఎన్- ఎన్- ఎన్ని మార్కింగ్ చేసిండ్రు మీరు? యాభై నాలుగు వేల ఇండ్లకు, ఎనభై నాలుగు వేల ఇండ్లకు ఆల్రెడీ మీరు అక్కడ మార్కింగ్ చేసిన పరిస్థితి. ఎనభై నాలుగు వేల ఇండ్లకు మీరు అక్కడ మార్కింగ్ చేసేసిండ్రు ఆల్రెడీ. ఇగో ఎంతమంది యా యాభై ఐదు కుటుంబాల నీళ్ళను బయటికి పంపినట్టు వీళ్ళని కాపాడిందంటే ఈరోజు యాభై ఐదు కుటుంబాలను యాభై ఐదు కుటుంబాలను కాపాడిందంట. ఇప్పుడు హైడ్రా వాళ్ళు దాదాపు ఎనభై నాలుగు వేల ఇండ్లకు అక్కడ మార్కింగ్ చేసిండ్రు. ఎయిటీ ఫోర్ థౌజండ్ ఎందుకు చేసిండ్రు? దేనికోసం చేసిండ్రు అని అంటే, దేనికోసం చేసిండ్రు అంటే రేపటి దినాన ఇక్కడ మూసి కట్టాలి. ఆల్రెడీ ఒక బ్యాంక్కి వెళ్ళి నాలుగు వే నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, నా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఈరోజు ఏడిబి బ్యాంక్ వెళ్ళి తెచ్చుకున్న రుణం రుణం ఆల్రెడీ మంజూరు అయిపోయినాయి. దీనికి మంజూరు అయిపోయి దేనికోసము ఇప్పుడు వీళ్ళు ఎట్లయినా దీన్ని కట్టాలి, రేపు జనం ఎవరు వీళ్ళని ఆపద్దు, ఆపకుండా చేయాలి. చేయడానికి ఏం చేయాలని అంటే ఇగో ఇది, ఇగో ఇప్పుడే చూపెడతా. ఇక దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఇగో ఇది. ఈ రహస్యం అంటే Musi project centre node four thousand one hundred crores of ఆఫ్ లోన్ ఏడిబి బ్యాంక్ వెళ్ళి, ఏడిబి బ్యాంక్ వెళ్ళి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వెళ్ళి నాలుగు వేల ఒక వంద కోట్ల పనులు. ఇక ఇప్పుడు ఇవన్నీ కొట్టుకపోతేనే మునిపెన్నలు లేని విధంగా ఈరోజు హైదరాబాద్ మొత్తం మునిగిపోతుంది. మునిపెన్నలు లేని విధంగా ఈరోజు ఇమ్లీబన్ బస్ స్టాండ్ కూడా మునిగింది. ఈరోజు ఎన్నలు లేని విధంగా ఈరోజు ఇల్లు కొట్టుకపోతున్నాయి అంటే ఎందుకు కొట్టుకపోవు? నువ్వు ఒకటేసారి పది గేట్లు ఓపెన్ చేసి నాలుగు గేట్లు ఓపెన్ చేసి ఈరోజు మూడు మూడు ఫీట్లు నీళ్ళలో ఓపెన్ చేస్తావు. పోయిన నెల సే- అదే FTL లెవెల్ నీళ్ళు ఉంటాయి, ఒక వెయ్యి ఎనభై తొమ్మిది FTL నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు కూడా అదే FTL ఒక ఒక్క పాయింట్ ఎక్కువ ఉంటుంది ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు ఈ- ఈసారి ఉంటుంది అరవై రెండు పోయినసారి ఉంటుంది దానికి నువ్వు పది గేట్లు అక్కడ నాలుగు గేట్లు ఇక్కడ ఆ, హుసేన్ మన ఇక్కడ ఆ, రెండింటి కాడ మీరు తెలిసే Himayat సాగర్లా నా తెలిసి మూడు మూడు ఫీట్లు, అప్పుడు ఒక్కొక్క ఫీటే ఓపెన్ చేసి ఈరోజు మొత్తం కొట్టుకపోయేటట్టు చేస్తే ఇంత మించిన దౌర్భాగ్యం ఏమున్నది? ఇంతకు మించిన అన్యాయం ఇంకేమున్నది చెప్పండి? ఇది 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 మోసం కాదా? ఇది దగా కాదా? ఇది దగా కాదా? ఇది మోసం కాదా? ఓసారి చూద్దాం. దీని మీద ఈరోజు చర్చ ఎందుకు జరుగుతలేదు? ఎవరు ఎందుకు మాట్లాడతలేరు? మేధావులు ఎందుకు నోరు తెరుస్తలేరు? ఆ, మేధావులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆ, అనేది అనేది ఖచ్చిత ఖచ్చితంగా ఈరోజు చర్చ జరపాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఇ- ఇ- ఇవాళ ఈ పాపం ఎవరికి ఏ- దేనికోసం? ఇది కట్టాలంటే కట్టుకో భయ్, నువ్వు కట్టుకో, పైసలు తెచ్చుకో, దోసుకో, మాకేం ఇబ్బంది లేదు. మేము మౌనంగా ఉంటున్నాం కదా. కాళేశ్వరం కట్టినప్పుడు మేము మౌనంగా ఉన్నాం కదా. ఇగో ఇలా పరిస్థితులు ఇంత భయంకరంగా ముంచేసింది ఈరోజు. ఈ పాపం ఎవరిది? ఈ పాపం ఎవరిది? ఈ పాపం ఎవరు కట్టుకున్నారు ఈరోజు? దేనికోసం వదిలినావు నువ్వు? దేనికో దేనికోసం వదిలినావు ఇన్ని నీళ్ళు? ఆ? ఈరోజు ఈరోజు పది గేట్లు మూడు ఆరు ఫీట్ల హైట్ ఎందుకు ఓపెన్ చేసినావు ఆరు ఫీట్లు దేనికోసం ఓపెన్ చేసినావు నువ్వు ఆ?
थोड़ा ऊपर थोड़ा सा वो पूरा जा रहा था भाई।
ఈరోజు ఆరు ఫీట్ల హైట్ దేనికోసం ఓపెన్ చేసినావు నువ్వు? ఏడు వేల ఎనభై తొమ్మిది FTL ఉంటే ఆ, అందులో మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు TMC నీళ్ళు ఉంటే పది గేట్లను ఆరు ఫీట్ల హైట్ నువ్వు ఎందుకు లేపినావు రేవంత్ రెడ్డి గారు? దేనికోసం లేపినావు నువ్వు? ఆ? దేనికోసం లేపినావు ఈరోజు ఈరో- ఈరోజు ఇవన్నీ ఇల్లు ఇవన్నీ మునిగిపోవడానికి గల కారణం ఏంటి ఎవరిని భయభ్రాంతులకు గురి చేయడానికని ఈరోజు ఆ? ఎవరిని ఎవరిని భయపెట్టి నీకు ఈరోజు ఆ? ఓ, ఇగో ఇంకో వీడియో చూద్దాం ఆ. ఆ? ఇదంతా ఎవరి పాపం ఈరోజు
वहाँ मेट्रो के पिलर को देखो तुम।
ఇగో గుడి మునిగిపోయింది, అన్నీ మునిగిపోయినాయి ఈరోజు. ఇది హైదరాబాద్లో ఉన్న పరిస్థితి. దేనికోసం జరిగింది, ఎవరి తప్పిదం వల్ల జరిగింది, ఎవరి దీని వల్ల జరిగింది అనేది ఈరోజు సుస్పష్టంగా అర్థమైపోతుంది. చాలా ఈజీగా ఈరోజు అర్థమైపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మనము అసలు హైడ్రా, హైడ్రా ఎన్ని, ఎన్ని హౌజెస్కు నోటీస్ ఇచ్చింది చూద్దాం. హైడ్రా ఇక్కడ HYDRAA issues notice to Musi side residents. ఇగో ఎవరెవరికి ఇచ్చింది ఈరోజు? సేమ్ హైదరాబాద్ రియల్లీ క్రియేట్. ఇగో ఇది చాదర్ఘాట్ బ్రిడ్జ్, ఉస్మానియా హాస్పిటల్, ఇక్కడ చుట్టుపక్కల మొత్తం ఆ, దాదాపు ఎనభై వేల ఇండ్లు, ఎనభై నాలుగు వేల ఇండ్లు ఇక్కడ అంతా ఇది చేయనీకి అని చెప్పేసి ఈరోజు వీళ్ళందరినీ, వీళ్ళందరినీ రెగ్యులర్ ఆపరేషన్ డ్రైవ్. ఇక్కడ మొత్తం దాదాపు ఎనభై నాలుగు వేల ఇండ్లు ఆ పరిహార ప- ప్రాంతంలో మొత్తం ఖాళీ చేపియాలి. అది భయ ఒక ఒక భయం ఒక భయం అనేది వాళ్ళ మధ్య క్రియేట్ చేయడానికి అని చెప్పేసి ఈరోజు ఈ నీళ్ళన్నీ వదిలిండ్రు. ఈ నీళ్ళు ఇగో రేవంత్ రెడ్డికి దొంగతనం చేసేటప్పుడు ఎప్పుడు దొరికిపోవడు బాగా అలవాట. బాగా అలవాటు అంటే చాలా ఈజీగా దొరికిపోతాడు. పెద్ద పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు ఆయన, ఉట్టిగానే దొరికిపోతాడు. ఇవాళ అంత ఈజీగా అంత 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 ఈజీగా ఈరోజు దొరికిపోయిండు. నేను మరో మరొకసారి మరొకసారి ఏం కన్ఫ్యూజన్ లేకుండా ఒక్కసారి మళ్ళొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. దయచేసి మీరు ఓపికతోని వినే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఒక్కటి ఇది బ- ఇది గుర్తుపెట్టుకోండి. నిన్న రాత్రి ఒంటి గంటకు, నిన్న రాత్రి ఒంటి గంట లాస్ట్ ఒకసారి చెప్తా. నిన్న రాత్రి ఒంటి గంటకు ఉస్మాన్ సాగర్లా FTL ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై, అందులో ఉన్నది మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు. ప- పది పది గేట్లు ఓపెన్ చేసిండ్రు. ఆ, దాదాపు ఆరు వేల మూడు వందల ఆ, డెబ్బై నీళ్ళు ఓపెన్. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఫోటో తీసుకోండి. సేమ్ Himayat Sagar కూడా ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు FTL ఉంది. రెండు వేల రెండు పాయింట్ ఏడు వందల ఎనభై ఒక TMC నీళ్ళు ఉన్నాయి. దాదాపు నాలుగు వేల అరవై తొమ్మిది క్యూసెక్లు విడుదల చేసిండ్రు. ఇది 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 మీరు ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆ, ఇగో సేమ్ ఇక్కడ ఇక్కడ చూడండి. ఇది మీరు ఒకసారి డేట్ చూడండి. ఇక్కడ ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఓకేనా? ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఆ.
ఇరవై ఐదు. ఆ? ఇగో ఈడ ఇగో ఇక్కడ చూడండి. సేమ్ ఎన్ని? ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది ఫీట్లు ఉస్మాన్ సాగర్ల నీళ్ళు. ఆ? ఉస్మాన్ సాగర్ల నీళ్ళు. ప్రజెంట్ లెవెల్ ఒక వెయ్యి ఒక వెయ్యి ఎనభై తొమ్మిది. ఓకేనా? మరి మొన్న ఎంత ఉండే? ఒకసారి. ఆ. పోయిన నెల ఎంత ఉండే? పోయి ఆ, ఎంత ఆ, ఈ ఈ నెల ఎంత ఉన్నది? ఇప్పుడు ఎంత ఉన్నది? ఒక వెయ్యి ఆ, ఒక వెయ్యి ఎనభై తొమ్మిది ఉంది. ఆ, పోయిన నెల. ఈ నెల ఎంత ఉంటే పాయింట్ ఫిఫ్టీ కాడ పాయింట్ జీరో ఫైవ్ ఇక్కడ పాయింట్ ఫిఫ్టీ ఉన్నది అంతే ఎక్స్ట్రా. అర్థమైందా? దీనికి ఎంత ఓపెన్ చేసిండ్రు? ఇన్ఫ్లో పద్నాలుగు వందలు, అవుట్ఫ్లో TMC నీళ్ళు ఎంత ఉండే అంటే మూడు పాయింట్ ఆరు వందల ఎనభై రెండు అప్పుడు ఉండే. ఇప్పుడు ఎంత ఉంది? ఏడు వందల ఎనభై ఐదు టీఎం. దీనికి ఎన్- ఎన్ని గేట్లు? అదే రెండు గేట్లు ఓపెన్ చేసి ఒక ఫీట్ హైట్ లేపితే అయిపోయేది, ఏ నష్టం లేకుండా జరిగిపోయేది. మరి నువ్వెంత ఓపెన్ చేసినావు? ఆరు ఫీట్ల ఎత్తు పది గేట్లు ఓపెన్ చేసినావు. పది గేట్లు ఓపెన్ చేసినావు. అర్థమైందా? ఇది ఎవరిని ముంచనీకి? సేమ్ హిమాయత్ సాగర్లో ఒక వెయ్యి ఆరు వందల అరవై మూడు పాయింట్ యాభై. ఆ? ఈ ఆ, అప్పుడు పోయినసారి అంటే పోయినసారి కంటే ఈసారి తక్కువ ఉంది. ఇప్పుడు ఎంత? ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు. TMC నీళ్ళు ఎంత? ఆ, రెండు పాయింట్ TMC నీళ్ళు రెండు పాయింట్ తొమ్మిది వందల డెబ్బై. ఇక్కడ రెండు పాయింట్ ఏడు వందల ఎనభై ఒకటి అంటే ఎన్- ఎనభై ఒకటి అంటే ఇప్పుడు తక్కువ ఉన్నది, ఇంకా అప్పుడు ఎక్కువ ఉండే, అప్పుడు ఎక్కువ ఉండే. ప్రజెంట్ లెవెల్ అప్పుడు ఎంత ఉండే? ఒకటి పా ఓ- ఏడు వే ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు ఉండే. ఇప్పుడు ఎంత ఉంది? ఒక వెయ్యి ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు పాయింట్ యాభై. అప్పుడు ఇప్పుడు ఎక్కువ ఉంది, అప్పుడు ఒక పాయింట్ ఒక పాయింట్ ఎక్కువ ఉన్నది. దీనికి ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు? అప్పుడు ఒక గేట్ ఓపెన్ చేసి ఒక ఫీట్ హైట్ ఓపెన్ చేసి సేమ్ ఇప్పుడు కూడా అంత ఓపెన్ చేస్తే అయిపోయేది. ఇప్పుడు నాలుగు గేట్లు నాలుగు గేట్లు ఓపెన్ చేసి మూడు ఫీట్ల హైట్ లేపిన అంటే భయంకరంగా నీళ్లు ఉస్మాన్ సాగర్కి వెళ్ళి ఆరు ఫీట్ల హైట్లతో పది పది గేట్లతో ఒకటేసారి నీళ్ళు ఇట్లా విడుచుకుపోయి ఈశ్వర్ హైదరాబాద్ మీద పడిపోయిన పరిస్థితి. ఒకటేసారి ఒకటేసారి విరుసు విరుసు విరుసుకొని ఈరోజు హైదరాబాద్ మీద పడ్డ పరిస్థితి ఆ- ఈ- ఈరోజు. ఆ? అదే విధంగా అదే అ- అదే విధంగా ఈరోజు సేమ్ హిమాయత్ సాగర్లోకి వెళ్ళి కూడా హిమాయత్ సాగర్లోకి వెళ్ళి కూడా ఒకటేసారి నీళ్లు ఇట్లా విజృంభించి ఇళ్ళ మీద పడాలి. ఇది వీళ్ళ టార్గెట్. వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి టార్గెట్ ఏంటంటే ఒకటేసారి నీళ్లు విరుచుకు పడాలి, విరుచుకు పడాలి, విరుచుకు పడాలి. భయంకరంగా ఈరోజు దుమ్మెత్తి పోయాలి నీళ్లు, ఇట్లా ఇల్లు గుళ్ళు అన్నీ మునిగిపోవాలి, ఎక్కడికక్కడ మునిగిపోవాలి. ఇది టార్గెట్. ఈ టార్గెట్ కాపాలేదు, బొంగు లేదు, ఏది లేదు. ఈరోజు జనాన్ని చంపుడే, ఈరోజు ఇండ్లు ముంచుడే, ఇండ్లు గూలగొట్టాలి, నేను మూసి కట్టాలి అంటున్నా మూసిరెడ్డి. ఎంతమంది చచ్చినా పర్వాలే, ఎంతమంది నాశనమైన పర్వాలే, నేను మూసి కట్టాలి అంటుండు, మూసి కట్టి తీరాలి అంటుండు.
ఈరోజు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది, ఇక్కడ తప్పించుకునే ఛాన్స్ లేదు. ఈరోజు నువ్వు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినావు రేవంత్ రెడ్డి గారు, మీరు దొరికిపోయినరు, మీరు తప్పించుకునే ఛాన్స్ లేదు. ఈరోజు ఇక్కడ మీరు బహిరంగ చర్చ పెట్టాలే, రేపు బహిరంగ చర్చ పెట్టాలి. దీనిపైన నేను చర్చ కోసం ఏ ఇంజనీర్, ఏ ఇరిగేషన్ మంత్రిని పంపుతావో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పంపుతావో, లేకుంటే ఆయన దగ్గర ఉన్న ఇంకా పెద్ద పెద్ద సీలను, ఎస్సీలను, డీలను రమ్మని చెప్పండి. రేపు ఎంత నీళ్లు ఫ్లో అయినాయి, పది గేట్లు దేనికోసం తెరిచిండ్రు, నాలుగు గేట్లు ఎందుకు తెరిచిండ్రు, అది ఆరారు ఫీట్లు మూడు మూడు ఫీట్లు ఎందుకు తెరిచిండ్రు, ఇంత ఎత్తున నీళ్లు సముద్రం పొంగినట్టుగా ఈరోజు నీళ్లు హైదరాబాద్ మీద పొంగి పడి ఆడ ఇల్లు నాశనం చేయాల్సిన అవసరం నీకేమున్నది? నీకు ఇంకా ఎన్ని పైసలు కావాలి, ఎంత డబ్బు కావాలి, ఎంతమంది దోసుగా తింటావు, ఎంతమంది సంపక తింటావు ఈరోజు, ఎంతమంది ఎంత ఎంతమంది జంపక తింటావు నీ ఒక్కని కడుపు కోసం, నీ ఒక్క కు- ఒక కుటుంబం కోసం ఈరోజు ఎంతమంది చచ్చినా పర్వాలేదు, నేను దేగ దేనికన్నా తెగిస్తానంటావా? ఈరోజు నాకు ఫీల్డ్ మీదకి వెళ్ళి వస్తున్నాయి అన్ని వీడియోలు, అర్థమైందా? ఈ ఫోటోలు వీడియోలు అన్నీ ఫీల్డ్ మీదకి వెళ్ళి ఫీల్డ్ మీదకి వెళ్ళి నాకు పంపిస్తున్నారు. ఇప్పుడు లైవ్ ఇక్కడ నేను నడుస్తుంటా, రికార్డింగ్ నడుస్తుంటేనే నా ప- నాకు పంపిస్తా ఉంటా. అంటే ఈరోజు మెయిన్ మియా ఎట్లా అవలగాలం చేస్తుంది, దివాగా దివానాగాలం చేస్తుంది. ఇగో ఇది మెట్రో స్టేషన్, ఇది మెట్రో స్టేషన్ చూడండి, మొత్తం ఒకటేసారి వదిలేసిన నీళ్ళు, ఒక్కటేసారి వాంటెడ్లీ వదిలినావు నువ్వు, వాంటెడ్లీ వదిలినావు, కనబడుతూనే ఉంది. ఇది నీళ్ళు ఎప్పుడన్నా చూసినాం మనం? దీనికంటే ఎక్కువ నీళ్ళు ఏం తేడా ఉంది పోయిన నెలకి ఈ నెలకు, పోయిన నెలకు ఈ నెలకి ఏం తేడా ఉంది? ఒకటేసారి ఇంతగానం నువ్వు ఎందుకు చేయాల్సిన అవసరం ఏముంది? అంత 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 ధనదాహం ఎందుకు నీకు? అంత మూసి ఎట్లా కట్టి తీరాలి అనే ఆలోచన ఎందుకు ఈరోజు? హైదరాబాద్ కొట్టుకపోని, జనాన్ని చచ్చిపోని ఏమన్నా కానీ నాకు మాత్రం నేను ఈ మూసి పరివాహక ప్రాంతం కట్టాలి, నాకు లక్ష కోట్ల రూపాయలు రావాలి, ఆ ప్రాజెక్ట్ తినాలి, నేను బొ- నా బొంద కొట్టుకోవాలి, ఇదే ఇక ఐడియా మీది, వేరే ఏం లేదు. పోయేటప్పుడు మొత్తం కట్టుకపోండి మీరంతా, ఇ- ఇంతకుముందు వచ్చిన వాళ్ళంతా కట్టుకపోయినరు, మీరు కూడా కట్టుకపోండి. దీన్ని ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఖ- ఖండించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్కి వెళ్ళి హైదరాబాద్కు పగబట్టిండు రేవంత్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిందో అప్పటికెళ్ళి పగబట్టిండు. హైదరాబాద్ మీద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిండ్రు పోయిన సంవత్సరం నెల రోజుల పాటు. పెడితే నా బండి సంజయ్ మాట్లాడలేదు, నా అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడలేదు, నా కిషన్ రెడ్డి మాట్లాడలేదు. దీన్ని బ్రాండ్ ఇమేజ్ పడేసే ప్రయత్నం చేస్తుండ్రు. ఇక్కడ నిత్యం వన్ ఫార్టీ ఫోర్ నెల రోజుల పాటు పెట్టిండ్రు. హైదరాబాద్ మునిగిపోతుందని చెప్పి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. దేనికోసం? ఈరోజు ఇలా లక్ష కోట్ల రూపాయలతో కట్టాలి, దీన్ని నిర్మాణం చేయాలి, పైసలు దొబ్బుగా తినాలి, ఇదే నీ ఆలోచన. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలు మేము ఏ విధంగా ఆలోచిస్తారో, ఏం చేద్దామో ఇదంతా మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నా. ఖచ్చితంగా చాలా బాధతో నేనేం కామెంట్ చేయలేకపోతున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.